అయితే అందరూ ఈ ఓటు ఈ పరిధిలోకి రారు. హైదరాబాద్ జిల్లా ఇంక్లూడింగ్ రంగారెడ్డి కలిపితే, రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలు కలిపితే జిహెచ్ఎంసీ ఉన్నాయి. ఇప్పుడు జిహెచ్ఎంసీకి సంబంధం లేదని ఒక కీలకమైన విషయం మనం గమనించాలి. రెండోది ఏంటంటే ఇప్పుడున్న ఏదైతే దీనిలో బలం మారినాయి. ఎందుకు మారుతాయి? ఉదాహరణకు ఓల్డ్ సిటీలో ఎంఐఎం
ఒక్క నిమిషం అండి, డిస్టర్బెన్స్ వస్తుంది. శంకర్ గౌడ్ గారు మీ ఆడియో ఒకసారి మ్యూట్ చేసుకుంటారా?
సార్.
ఒక్కసారి ఆడియో మ్యూట్ చేసుకోండి. రామ్మోహన్ గారు మాట్లాడిన తర్వాత మీరు అన్మ్యూట్ చేసి మాట్లాడవచ్చు.
Okay sir.
Rammohan గారు కంటిన్యూ చేయండి.
రైట్, అంటే మీ టీవీ ఉండొచ్చు అక్కడ.
అవును
అయితే ఏంటంటే ఉమ్మడి రంగారెడ్డిని మినహాయిస్తే ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో ఉన్న కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఈ ఎన్నికలో ఓటింగ్ ప్యాటర్న్ గా ఉంటారు. అయితే ఇందులో ఏంటంటే ఇప్పుడు ఎంఐఎంకు బలాలు ఎక్కువ, 49 మంది ఉన్నారు, 7 ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకు. అట్లాగే 41 మంది, మనకు 40 మంది కార్పొరేటర్లు ఉన్నారు. 44 గెలిచినా కూడా అది ఇది దాటి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఈ పరిధి దాటి. కనుక 49 మంది ఎంఐఎంకు ఉన్నారు. మిగతా పార్టీలు చూస్తే 25 సీట్లు ఏమో బీజేపీకి 25 మాత్రమే ఉన్నారు. అది కూడా ఓల్డ్ సీట్లు గెలిచినవే. అంటే హైదరాబాద్ అంటే అంతే కదా, అట్లా ఓల్డ్ సిటీ కానీ న్యూ సిటీలు గెలిచినవే. దాంతోపాటు ఈ డిఆర్ఎస్ చీలిపోవడం వల్ల ఉన్న 30 సీట్లలో 8 మంది ఓల్డ్ సిటీలో 8 మంది ఎవరైతే ఉన్నారో మన హైదరాబాద్ జిల్లాలో అది కాంగ్రెస్ పార్టీ పోవడం వల్ల కాంగ్రెస్ బలం పెరిగింది. ఇటు పక్కన ఇద్దరు పోయి ఇప్పుడు వాళ్ళకి 20 మంది దాకా అయ్యారు. బీఆర్ఎస్ కి 22 మంది ఉన్నారు. అంటే మొత్తం మీద ఈ బలాబలాలు వేరుగా అయింది. 25 మందితోని 49 మంది ఉన్న గెలుస్తారా అనేది ఒకటి. 22 ఏళ్ల తర్వాత ఎన్నిక జరుగుతుంది సార్. అంటే ఈ ఎన్నిక లేకుండా ఇంతవరకు దాకా ఏకగ్రీవంగానే ఎంఐఎం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ గెలుస్తున్నాడు ఎప్పుడైనా, ఇప్పుడు జరుగుతుంది అంతా.
అవును.
కానీ ఈసారి సీట్లు తక్కువ అంటే ఓటర్లు తక్కువ కూడా బీజేపీ బలంగా నిలబెట్టింది. ఇదంతా చూస్తే మనకు ఒక వెంకట జ్ఞాపకం వస్తుంది మన విజయ్ గారు. ఏమందంటే అంతరాత్మ ప్రబోధం అనే మాటను ఇప్పుడు బీజేపీ ముందుకు తీసుకొచ్చింది. అంతరాత్మ ప్రబోధం అనే మాట ఎప్పుడు వచ్చింది అంటే నీలం సంజీవ రెడ్డి గారు రాష్ట్రపతిగా పోటీ చేస్తున్నప్పుడు నీలం సంజీవ రెడ్డి గారు అఫీషియల్ కాంగ్రెస్ అభ్యర్థి. కానీ ఆనాడు బివి గిరిని సపోర్ట్ చేస్తూ అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఓటేయండి అని కాంగ్రెస్ సభ్యులకి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు
శంకర్ గారు ఒక్క నిమిషం అండి, ఎక్కడో డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. శంకర్ గౌడ్ గారు మీరు మ్యూట్ చేసుకున్నారా?
తెలుసుకోండి
సార్ సార్ నోట్ చేసిన సార్.
మ్యూట్ చేస్తే నాకు మీ మాట వినపడదు.
చేయలేదా? మీరు ఏదైనా టీవీ నడుస్తుంది సార్, టీవీ నడుస్తుంది, మీరు మ్యూట్ చేసుకోండి.
లేకపోతే టీవీ ఉన్నట్లుంది, టీవీ ఆఫ్ చేయండి.
టీవీ లేదు సార్, మాకు టీవీ లేదు.
అయితే మ్యూటే చేసుకోండి సార్. మీకు ఆ మైక్ బొమ్మ ఉంటుంది కదా, దాని మీద అడ్డం
ఒక్కసారి మైక్ బొమ్మ ఉంటుంది, దానిపైన ఒక్కసారి క్లిక్ చేయండి.
ఎర్ర
Okay sir.
Right.
Yes, ఇప్పుడు చెప్పండి.
అకాడమిక్ గా మాట్లాడుకుంటే అంతరాత్మ ప్రబోధం అనేది మొట్టమొదటిసారి ఇందిరాగాంధీ పిలిపించాడు అప్పుడు రాష్ట్రపతి ఎన్నికల్లో. అప్పుడు అఫీషియల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించి అప్పుడు రాష్ట్రపతిగా వివి గిరి గెలిపించుకున్నారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసిన ఈ వివి గిరి గెలుచుకున్నారు. అంటే ఆనాడు నీలం సంజీవ్ రెడ్డి పట్ల ఆ అంతరాత్మ ప్రబోధం అనే నినాదం అప్పుడు వచ్చింది. సరిగ్గా అదే నినాదాన్ని ఇవాళ బీజేపీ తీసుకుంటుంది. దానికి కారణం ఏంటంటే ఎప్పుడు ఎంఐఎం గెలవాలా, మీరు అందరు మనం అందరం ఏం చేద్దాం అనే దానికి పోటీ పెట్టింది. మొట్టమొదటిసారి ఈ ఎన్నికలకు ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ జరుగుతున్నాయి.
అవును.
ఏది ఇప్పటి వరకు చరిత్రలో. ఈ పోటీ జరిగే క్రమంలో ఇదే సేమ్ అంతరాత్మ ప్రబోధం చెప్పుకుంటూ మిగతా బీఆర్ఎస్ అట్లా కాంగ్రెస్ మన కార్పొరేటర్లకు కానీ ఓటర్లకు కానీ. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నుంచి. ఇప్పుడు మనకు బీజేపీకి ఒకడే ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ ఉన్నాడు ఇది హైదరాబాద్ లో.
అవును
అట్లానే మనకు కాంగ్రెస్ కు కూడా ఎమ్మెల్యేలు ఎవరు లేరు, కానీ బీజేపీకి ఇద్దరు ఎంపీలు కూడా ఉన్నారు. బీజేపీ ఎంపీ మల్కాజ్గిరి దీనిలోకి రాదు కనుక కిషన్ రెడ్డి గారిని దీనిలోకి వస్తారు, ఇద్దరు ఎంపీలు రాదు. కనుక ఇట్లా చూసుకుంటే ఈ ఏదైతే ఇప్పుడు ఓటింగ్ ప్యాటర్న్ ఉందో ఇందులో బీజేపీకి 25 సీట్లు ఉంటే కాంగ్రెస్ ను బీఆర్ఎస్ కలిపితే 45 సీట్ల దాకా ఉన్నాయి ఇద్దరు కలిపి, ఏది ఈ పరిధిలో వచ్చేవాడు. కనుక ఈ 45 మంది 25 మంది కలిపితే 65 మంది అవుతారు. నేను ఆ మొత్తం లెక్కలు చూస్తే అర్థమైంది ఏంటంటే దీనికి మ్యాజిక్ ఫిగర్ అయింది మొత్తం 112 మంది దీని పరిధిలోకి వస్తున్నారు. అలా 61 మంది ఓటేస్తే తప్ప గెలవరు. ఒకటికి ఏదో ఒక కన్ఫ్యూజన్ ఉంది, 62 మంది కావాలంటున్నారు.
అవును.
మ్యాజిక్ ఫిగర్ కావాలంటే 62 మంది ఓటేస్తే గెలుస్తారు. ఇది మనకు ప్రిఫరెన్షియల్ ఓటింగ్ కనుక 1 2 3 4 వేస్తారు. ఇది మామూలుగా మిగతా ఎలక్షన్ లాగా ఎఫ్పిటిపి కాదు, ఫస్ట్ పాస్ the post విధానం కాదు. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రత్యేకంగా ఉంటుంది కనుక 1 2 పోటీ చేసేది ఇద్దరు, అంటే అప్పుడు 1 2 వేసుకోవచ్చు. 1 కనుక తక్కువ వస్తే 2 ఓటింగ్ కూడా లెక్క పెడతారు. కనుక ఇక్కడ చాలా జాగ్రత్తగా ఓటింగ్ చేయాల్సింది. అందుకనే బీజేపీ ఇప్పటికే 2 పర్యాయాలు తమ మన ఓటర్లకు ఆ 25 మంది కార్పొరేటర్లు, అట్లా కార్పొరేటర్లు కాకుండా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు అందులో ఉన్నారు కనుక ఏది ఎంపీగా, ఇట్లా మన రాజాసింగ్ గారు కూడా అందులో ఉన్నారు కనుక ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ వీళ్ళతో కలిపి వాడు 25 మంది ఓటర్లకు శిక్షణ తరగతులు నిర్వహించారు. ఎట్లా ఓటేయాలి, నెంబర్ 1 వేయాలి, 1 అంటే 1 అంటే ఓఎన్యు అని కాదు, 1 అని అంకె వేయాలి, ఇట్లాంటివి చేస్తున్నారు. అయితే ఇప్పుడు అంతరాత్మ ప్రబోధం ప్రకారం వీళ్ళు ఏమంటున్నారంటే మీరు కనుక కాంగ్రెస్ అట్లాగే బీఆర్ఎస్ మీరు కనుక అంతరాత్మ ప్రబోధం ప్రకారం ఓటేయండి, ఈసారి ఎంఐఎం ఓడగొడదాం, లేకపోతే కాంగ్రెస్ ఎంఐఎం ఒకటే, లేకపోతే బీఆర్ఎస్ ఎంఐఎం ఒకటే, ఎంఐఎంతో మీ ఇద్దరు రెండు పార్టీలు అంటగాగుతున్నాయి, కుహనా సెక్యులరిజం చెప్పుకుంటూ అంటగాగుతున్నాయి అని ఛాలెంజ్ ఇస్తుంటారు. ఇప్పుడు ఏమైంది, కార్పొరేటర్లకు సందిగ్ధం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంతరాత్మ ప్రబోధం కదా, పార్టీ ఏమో కొన్ని నిర్ణయాలు చేసింది. ఇప్పటికీ బీఆర్ఎస్ మేము మనం ఓటింగ్ దూరంగా ఉంటున్నాం, మన వాళ్ళు ఎవరు పోవద్దు అన్నది. ఎంతమంది కట్టడి చేస్తారు, ఎంతమంది మరి ధిక్కరించి విప్పు ధిక్కరించి పోతారో తెలియదు, కానీ విప్పు ఏం లేదు, ఓటు ఏమంటే విప్పు, బహిష్కరిస్తున్నాం కనుక విప్పు అవసరం లేదు, బహిష్కరిస్తున్నాం అన్నారు. కనుక బహిష్కరించి ఎంతమంది ఉంటారు?
కానీ కానీ రామ్మోహన్ గారు, అంటే ఇట్లా బహిష్కరించేసి మేము ఓటు వేయము అనేది ఎంతవరకు బాగుంటుంది ప్రజాస్వామ్యంలో?
అదే కదా ఇప్పుడు ఎంఐఎంని వ్యతిరేకించలేరు బీఆర్ఎస్, పోనీ అట్లానే ఎంఐఎంకి ఓటేయలేరు కదా, ఈ రెండు ఉంటాయి, ఏదో ఒకటి చేయాలి కదా.
అవును, అట్లా బీజేపీకి వేస్తే మళ్ళీ కాంగ్రెస్ నుంచి దాడి వస్తుంది.
ఇక్కడ ఆప్షన్ కాంగ్రెస్ తర్వాత అసలు బీజేపీ తన ఉనికే బీఆర్ఎస్ కు నష్టం చేసుకున్నట్టు అయితే కదా విజయ్ గారు. ఇప్పుడు ఏమైందంటే బీజేపీకి వేస్తే మొత్తం బీజేపీ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు.
అవును అవును అవును.
ఏది కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓటింగ్ బహిష్కరణ నిర్ణయమే తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. తీసుకోకపోతే ఎంఐఎం ఇప్పటికీ ఆల్రెడీ పరోక్షంగా ఎంఐఎం ఈ ప్రభుత్వానికి మద్దతు చేస్తున్నారు. ఎంఐఎం కూడా ఎప్పుడు కూడా తమిళనాడు రాజకీయాల్లో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అంటగలుగుతుంది. ఎంఐఎం ఎప్పుడు కూడా రాష్ట్రంలో మొదటి నుంచి చూస్తున్నాం మనం, ఎంఐఎం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోనే అంటగలుగుతుంది.
ఫ్యూచర్లో బీజేపీ వస్తే చెప్పలేం కానీ.
అండగా అవుతుంది. కనుక ఇప్పుడేమో బీజేపీ ఒకటి ఎట్లా ఎంఐఎం తోటి కలుగుతుంది.
అవునవును.
కనుక ఇప్పుడు ఏమైందంటే ఈ రెండు పార్టీలకు సవాల్గా మారింది. సవాల్ను స్వీకరించే క్రమంలో బీఆర్ఎస్ తప్పుకుంది. ఎందుకంటే మేము ఓటింగే బహిష్కరిస్తున్నాం, మీరు వాళ్ళకేం వీళ్ళకేం, ఏంది ఎంఐఎంకి ఏమో బీజేపీకి ఏమంటున్నారు, సమస్య లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని వెంకటస్వామి గారు కూడా వచ్చిన వారికి నమస్కారం. వారు చెప్పాలి ఏమని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలసీ ఏంటి? ఒకటి ఎంఐఎంకి ఓటు వేయడం, రెండోది బీజేపీకి ఎట్లా వేయలేదు. ఇప్పుడు పరస్పర శత్రువులు వీళ్ళిద్దరు కూడా చూడండి, బీజేపీ కాంగ్రెస్ పరస్పరం దేశవ్యాప్తంగా శత్రువులు, సమస్య లేదు. ఏ రకంగా చూసినా బీజేపీకి కాంగ్రెస్ ఓటేసే పరిస్థితి లేదు. అయితే ఎవరికి వేయాలి? అయితే ఇటు పక్కన వేయాలి. లేకుంటే కామ్గా ఊరుకుంటే 44 49 ఓట్లతోని ఎంఐఎం గెలుస్తుంది, 25 ఓట్లతోని గట్టి పోటీ ఇచ్చి ఇది ఊరుకుంటది అంతే. ఇప్పుడు జరిగే పరిణామం కూడా ఇప్పుడే చెప్తున్నాను నేను. 49 ఓట్లు మనకు ఎంఐఎంకి ఉన్నాయి, 25 ఓట్లు మాత్రమే బీఆర్ఎస్ మన బీజేపీకి ఉన్నాయి. 25 ఓట్లు 49 ఓట్లలో సమానం కాదు కదా, సగం కూడా లేవు కదా. కనుక సగం సగం అనుకోండి, సగం ఉన్నాయి కనుక ఖచ్చితంగా ఎంఐఎం గెలుస్తుంది ఇక్కడ. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓటర్లు ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఒకవేళ మనసు మార్చుకొని మేము అంతరాత్మ ప్రబోధం ప్రకారం చేసినాం, మేము బీజేపీకి ఓటేస్తామంటే పరిణామాలు వేరుగా ఉంటాయి. అందుకని ఆ వైపుగా ఇప్పుడు అంతరాత్మ ప్రబోధం అని చెప్పి ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఆనాడు రాష్ట్రపతి ఎన్నికలు ఎట్లా చేసిండ్రో ఇప్పుడు బీజేపీ ఆ అస్త్రాన్ని ఉపయోగిస్తుంది. ఇందులో మరి కార్పొరేట్